ఒక వస్తువు ఉందనుకుందాము. నీటి బయట దాని బరువు W naught is equal to పది న్యూటన్స్ అనుకుందాము. అలాగే దానిని నీటిలో ముంచిన తర్వాత దాని బరువు టూ న్యూటన్స్ అయిందనుకుందాం. అంటే ఆ వస్తువుని నీటిలో ముంచడం వలన నీరు పైనికి బలాన్ని ఉపయోగించుతుంది. దానివల్ల ఎయిట్ న్యూటన్ల బరువు తగ్గింది. దీనిని బాయంట్ బలం అని అంటాము. ఈ వస్తువు ఒక ఘనం అనుకుందాము. దీనిని నీటిలో ముంచితే ఈ వస్తువుకి దాని బరువు కిందికి లాగే బలము అవుతుంది. అది పది న్యూటన్స్. ఈ వస్తువు నీటిలో ఉంటే దీని సగటు బరువు టూ న్యూటన్స్. అంటే పైనికి పనిచేసే బలం ఎయిట్ న్యూటన్స్ ఈ వస్తువు మీద పనిచేస్తుందని అర్థం. ఇది బాయంట్ బలం ఎఫ్బి అనుకుందాము. ఇది ten minus two is equal to eight newtons. Eight newtons is equal to ఈ వస్తువు ఎంత నీటిని కదిపిందో దాని బరువుకి సమానము. ఇది కదిలిన నీటి యొక్క ఘన పరిమాణము ఇంటూ నీటి సాంద్రత ఇంటూ గురుత్వత్వరణం జీకి సమానము. కావున కదుపబడ్డ నీటి ఘన పరిమాణము V W is equal to eight kg meter per second square by thousand kg per meter cube into nine point eight meter per second square. దీనిని క్యాలిక్యులేటర్లో క్యాలిక్యులేట్ చేస్తే ఇది eight point two into ten to the power of minus four cubic మీటర్స్కి సమానము. ఈ ప్రయోగాన్ని మీరు మీ మీద కూడా ప్రయోగించి మీరు నీటిలో ఎంత లోతుకి వెళ్తే ఎంత బరువు తగ్గుతారు అన్నది చూడవచ్చు. ఈ పైన ప్రయోగంలో వచ్చిన విలువ టెన్ పాయింట్ మైనస్ ఫోర్ ఉన్నందుకు చిన్నదిగా అనిపించవచ్చు, కానీ అది మీటర్లలో ఉంది. దీనిని ఫీట్లలో మారిస్తే zero point zero two square feet, అలాగే ఇంచెస్లోకి మారిస్తే థర్టీ ఫోర్ స్క్వేర్ ఇంచెస్ వస్తుంది. సారీ సారీ ఇది స్క్వేర్ ఫీట్ లేక స్క్వేర్ ఇంచెస్ కాదు, ఇది క్యూబిక్ ఫీట్ ఇంకా క్యూబిక్ ఇంచెస్ ఉండాలి. విలువలు సరిగ్గానే ఉన్నాయి, కానీ ప్రమాణాలు పైన తప్పు రాశాను. ఇప్పుడు ఇంకొక లెక్కను చూద్దాం. ఒక చెక్క బాక్స్ని తీసుకుంటాను. దాని సాంద్రత rho B is equal to one thirty kg by cubic meter అనుకుందాం. దాన్ని నీటిలో ముంచుతాను. అది నీటిలో కొంత భాగం వరకు మాత్రమే మునుగుతుంది. అలాగే ఎంత భాగం మునిగింది అన్నది తెలుసుకుందాం. వస్తువు నిశ్చలంగా ఉంటే దాని మీద పనిచేసే సగటు బలాలు సున్నా అయి ఉండాలి. కావున బాయంట్ బలము ఎఫ్బి ఇంకా గురుత్వాకర్షణ బలం ఎఫ్జి అంటే బరువు రెండు సమానము. గురుత్వాకర్షణ బలం F G is equal to box యొక్క ఘన పరిమాణము విబి ఇంటూ చెక్క బాక్స్ యొక్క సాంద్రత రో బి ఇంటూ గురుత్వ త్వరణం జి. అలాగే బయంట్ బలం F B is equal to కదుపబడిన నీటి యొక్క ఘన పరిమాణము లేదా మునిగిన బాక్స్ యొక్క ఘన పరిమాణము రెండు సమానం. కావున విఎస్ ఇంటూ నీటి యొక్క సాంద్రత రో డబ్ల్యూ ఇంటూ గురుత్వ త్వరణం జి. గుర్తుంచుకోవాల్సినది ఏమిటంటే బయంట్ బలం కదుపబడిన నీటి యొక్క బరువుకు సమానము. కావున F B is equal to V S into నీటి సాంద్రత ఇంటూ గురుత్వ త్వరణం. ఇంకా కదుపబడిన నీటి యొక్క ఘనపరిమాణము మరియు మునిగి ఉన్న చెక్క బాక్స్ యొక్క ఘనపరిమాణము రెండు సమానము. ఘనము నిశ్చలంగా ఉండి పైకి కానీ కిందికి కానీ కదలటం లేదు కనుక ఈ రెండు బలాలు ఒకదానికొకటి సమానము. కావున విబి అంటే మొత్తం చెక్క ఘనము యొక్క ఘనపరిమాణము ఇంటూ ఘనం యొక్క సాంద్రత ఇంటూ గురుత్వ త్వరణం is equal to మునిగి ఉన్న చెక్క యొక్క ఘన పరిమా పరిమాణము విఎస్, ఇది కదపబడిన నీటి యొక్క ఘన పరిమాణాన్ని దీనికి సమానము ఇంటూ నీటి యొక్క సాంద్రత రో డబ్ల్యూ ఇంటూ గురుత్వ త్వరణం. రెండు వైపులా గురుత్వ త్వరణం ఉన్నందు ఉన్నందువల్ల వీటిని కొట్టివేయచ్చు. కావున దీనిని తిరిగి రాస్తాను. V S by V B is equal to box యొక్క సాంద్రత బై నీటి యొక్క సాంద్రత. క్లియర్గా రెండు జీలు కొట్టేస్తాను. మనం కనుక్కోవాల్సినది ఎంత శాతం ఈ చెక్క ఘనము నీటిలో మునిగిందని, అంటే విఎస్ బై విబి అన్నమాట. సాంద్రత యొక్క విలువలను ప్రతిక్షేపిస్తే one thirty K G per meter cube by thousand K G per meter cube. ఇది V S by V B is equal to zero point one three వస్తుంది. శాతంలో రాయాలంటే పదమూడు శాతం అంటే పాయింట్ వన్ త్రీని వందతో గుణించగా పదమూడు శాతం వచ్చింది. కావున చెక్కఘనం పదమూడు పదమూడు శాతం ద్రవంలో మునిగి ఉందని అర్థం.